ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక వ్యాఖ్యల పట్ల అల్వాల్ సర్కిల్ వద్ద బీజేపీ శ్రేణులు నిరసన చేపట్టారు. అనంతరం సుభాష్ నగర్లో ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. బేషరతుగా యావత్ హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
సీఎం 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 హిందూ దేవుళ్ళని కించపరిచిన C M down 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 down. Hindu దేవుళ్ళని కించపరిచిన రేవంత్ రెడ్డి సీఎం, హిందూ దేవుళ్ళని కించపరిచిన రేవంత్ రెడ్డి సీఎం.
సమాజానికి సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. హిందూ ద్రోహి C M Revanth Reddy down down Revanth Reddy C M down down C M down down C M down down Reddy Hindu ద్రోహి Revanth.
Mister C M four twenty C M Revanth Reddy గారు, ఓటుకు నోట్స్లో దొరికిన మొట్టమొదటి దొంగ నువ్వు. ఏ విధంగా పాలిస్తున్నావు? నీకు నీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది. మొన్న ఏదో ఒక జూబ్లీ సెలక్షన్ గెలిస్తేనే ఏకవే మేకైతే అనుకున్నావు. నిన్ను బొంద పెట్టే రోజు ఇంకో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నిన్ను బొంద పెట్టే రోజు దగ్గరకు వచ్చింది. ఈ రోజు రాష్ట్ర మొత్తం మీద రాష్ట్ర మొత్తం మీద నువ్వు ఇచ్చిన ఫోర్ ట్వంటీ దొంగ హామీలు అమలుగాను ఆరు హామీలు ఎక్కడ అడుగుతారనే ఉద్దేశంతో ఒక దొంగ ప్రొపగండా క్రియేట్ చేసి హిందూ దేవుళ్ళని కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. నిజంగా నీకు నీతి, సిగ్గు, శరం, లజ్జ ఉంటే, నువ్వు హిందూ సమాజంలో పుట్టిన ఉంటే, ఒక హిందూ అయి ఉండి హిందూ దేవుళ్ళని కించపరిచే వ్యక్తివా నువ్వు? సిగ్గుందా నీకు అని అడుగుతున్నాం.
ఈ మైనార్టీ ఓట్లు వస్తే మనం మళ్ళీ గెలవచ్చు అనే ఒక అహంకారంతో హిందూ దేవుళ్ళు హనుమాన్ స్వామికి గాని, వెంకటేశ్వర స్వామికి గాని, అలాగే మన అమ్మవార్లను గాని కించి పిలిచి మాట్లాడాడు. ఆయన నాన్ వెజ్ తినడా? ఆయన ఏట్ల పోయడా? ఇవన్నీ తప్పుదోవ పట్టించడానికి ప్రజలకి, హిందూ దేవుళ్ళకి ప్రజలకి భయభ్రాంతులకు గురి చేయడానికి ఆ మాట్లాడే మాటలు మనమందరం తెలుసుకునేది ఏమంటే ఆయన కేవలం ఓట్ల గురించే మాట్లాడాడని హిందువులందరూ తెలుసుకొని ఈవేళ సర్పంచ్ ఎలక్షన్లోన మాటలు ఆ మాటలు మనం అందరికి చూపించి ప్రతి ఊర్లో ఆ వీడియో ప్లేస్ చేయాల, ఒక స్క్రీన్ వేసి అది ప్లేస్ వేసి హిందువులు ఎలక్షన్ రెండు రోజులు ఉందంటే అది మనం ప్లేస్ చేయాల.
మిస్టర్ సీఎం ఫోర్
మీ యొక్క అజ్ఞానాన్ని దూరం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఈనాడు సీఎం కావచ్చు, రాజకీయాలు ఈరోజు ఉంటే రేపు పోతుండొచ్చు, మీ ప్రభుత్వం కూడా ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, శాశ్వతం కాదు. కానీ ధర్మం ఎప్పటికి ఉంటది. హిందూ దేవుళ్ళు ఎప్పటికీ కూడా ఈ హైందవ ధర్మము, సనాతన ధర్మము ఆది లేదు అంతం లేదు అనే విషయము మీరు ఎప్పుడు తెలుసుకుంటారని చెప్పి కూడా మీకు ఆ యొక్క భగవంతుడు శ్రీరాముడు మీకు ఆ యొక్క జ్ఞానాన్ని కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ హైందవ సమాజం, అదేవిధంగా యావత్ భారతదేశ హైందవ సమాజానికి మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలా. హిందూ దేవుళ్ళను తులనాడినందుకు, ఆయన ఏం మాట్లాడతాడండి? పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు అంటే హనుమంతుడు, ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళకి ఒక దేవుడు, అదేవిధంగా మరి మాంసం కోసుకున్న వాళ్ళకు ఒక దేవుడు. అరే ఎవరి అభిప్రాయాలు ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి, నీ ఇష్టం ఉంటే వాటిని పాటించవచ్చు, లేకపోతే లేదు.
అమ్మా అయ్యా అనేసి మిమ్మల్ని చేతులెత్తి అడిగినప్పుడు ఫస్ట్ ఆ వీడియో చూపించి అడగండి ఏమనేసి ఈ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, మిమ్మల్ని గెలిపించినందుకు మా దేవుణ్ణి తెప్పించుకోవాలా, మళ్ళీ మీకు ఓటు వేపిస్తే మళ్ళీ మీరు మా దేవునికి రోడ్డు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుందా అనేసి అని ప్రతి ఒక్క తెలంగాణ ప్రతి ఒక్క ప్రజలకి మేము నా విజ్ఞప్తి ఏంటంటే, ఏ ఒక్క కాంగ్రెస్ నాయకులు మీ గడప దగ్గరకు వచ్చి అమ్మా అయ్యా మా కోటయ్యండి అని అడిగినప్పుడు ఈ యొక్క వీడియో చూపించి అడగండి.